ఒక శివలింగం మన వైపు చూసినట్టు ఉంటే ఎలా ఉంటుంది? ఒక రాయి ఎందుకో పక్కకు తిరిగినా ముఖం మారినట్టు కనిపిస్తే నమ్మగలరా? మనం ఎటువైపు నుంచి చూసినా ఆ లింగం మన వైపే చూసినట్టు ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. ఆ లింగం వెనుక ఒక ఆశ్చర్యకరమైన ప్రత్యేకమైన కుండీ ఉందని మీకు తెలుసా? ఆంధ్రప్రదేశ్లోనే ఇంత అద్భుతమైన ముఖాకృతి కలిగిన శివలింగం ఉన్నట్లు మీకు తెలుసా? చాలా మందికి తెలియని, చాలా మందిని ఆశ్చర్యంలో ముంచెత్తే అటువంటి ఒక రహస్య స్థలానికి ఈ రోజు మనం వచ్చేసాం. ఏ దేవాలయంలో అడుగు పెడితే శాంతి అనిపిస్తుందో, ఏ లింగాన్ని చూస్తే భక్తి పులకరిస్తుందో అటువంటి ఒక అద్భుత స్థలం ఇదే శ్రీకాకుళంలో ఉన్న శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయం. మన పక్కనే ఉండి ప్రపంచానికి తెలియని ఎన్నో దేవాలయ రహస్యాలుంటాయి. అటువంటిదే ఈ శ్రీముఖలింగం ఆలయం. పేరు చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. శ్రీముఖలింగం అంటే ముఖం ఉన్న శివలింగం అని అర్థం వస్తుంది. ఈ దేవాలయం ఎందుకంత ప్రత్యేకం? ఈ ఆలయంలో శివలింగం చాలా రేర్. సామాన్యంగా లింగం మీద Veera Bhagam మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ లింగం మీద శ్రీ మహాదేవుని ముఖం క్లారిటీగా కనిపిస్తుంది. గడ్డం, ముక్కు, కళ్ళ ఆకారం వరకు స్పష్టంగా ఉంటుంది. లింగం పూర్తిగా ఒకే రాయితో స్వయంగా ఏర్పడిందని చెబుతారు. ఇలాంటి రూపం భారతదేశంలో ఎక్కడా కనిపించదు. అందుకే దీన్ని ఆంధ్రప్రదేశ్ కైలాసం అంటారు. శ్రీముఖలింగేశ్వర స్వామిని నాలుగు యుగాలలో నాలుగు పేర్లతో అయితే పిలిచేవారు. కృతయుగంలో గోవిందేశ్వర స్వామి అని, త్రేతాయుగంలో మధుకేశ్వర స్వామిగా, ద్వాపర యుగంలో జయంతీశ్వర స్వామిగా, కలియుగంలో శ్రీముఖలింగేశ్వర స్వామిగా పిలువబడుచున్నారు. అసలు ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందామా? ఈ టెంపుల్ గురించి తెలుసుకునే లోపు ఒకసారి టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చూసేద్దాం. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. ప్రతి విగ్రహం వెనుక ఆ కళా నైపుణ్యం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ కాలంలో మన వాళ్ళు ఏదో బిల్డింగ్స్ కట్టేసి గొప్ప బిల్డింగ్స్ కట్టేసామని ఫీల్ అయిపోతారు. కానీ ఆ టైంలో ఇలాంటి టెంపుల్స్ కట్టడం అంటే ఎంత నాలెడ్జ్ ఉండి ఉంటుంది కదా. అండ్ ఇది చూస్తున్నారు కదా, టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అనమాట, గర్భగుడి లోపలికి. ఈ లోపల వీడియోస్ అయితే తీయకూడదు. ఆ దేవాలయ గోపురం చుట్టూ చిన్న చిన్న విగ్రహాలు ఎంత చూసినా తనివి తీరటం లేదు. వాళ్ళ కళా నైపుణ్యానికంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఈ టెంపుల్లో నైట్ టైం ఒక నాగుపాము వచ్చి స్వామివారిని అయితే పూజిస్తుంది అంట. మార్నింగ్ పూజారి వచ్చి డోర్ నాక్ చేసిన తర్వాత పాము అయితే వెళ్ళిపోతుందంట. ఎక్కడికి వెళ్తుందో ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. ఒకవేళ పూజారి డోర్ నాక్ చేయకుండా కనుక తలుపు తీశారు అంటే ఆ పూజారి చనిపోతారట. ఈ విషయం ఆ గ్రామ ప్రజలైతే చెప్పారు. ఎంతవరకు కరెక్టో అన్నది తెలియదు. అండ్ ఇంకొక స్టోరీ కూడా ఉంది, అందులో ఒక ప్రూఫ్ కూడా ఉంది. ఈ టెంపుల్లో దేవుని విగ్రహం వెనుక ఒక పెద్ద కుండి ఉంటుందన్నమాట. ఆ కుండికి సంబంధించిన ఒక స్టోరీ అయితే ఉంది. అదేంటంటే పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ దంపతులు అయితే ఉండేవాళ్ళు. వాళ్ళకి చాలా కాలంగా అయితే పిల్లలు లేరనమాట. ఈ స్వామివారిని మొక్కుకున్నారట, మాకు కనుక పిల్లలు పుడితే నీకు రెండు కుండీలు అయితే నేను ఇస్తాను అని. సో అలాగే వాళ్ళకి ఒక వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత తను కన్సీవ్ అయిందంట.
తర్వాత బాబు పుట్టాడట. అప్పుడు కుటుంబ సమేతంగా దేవుని దర్శించుకోవడానికి అయితే వెళ్లారు. ఆ రెండు కుండీలు పట్టుకొని ఒక కుండీ లోపలికి పెట్టినప్పటికీ ద్వారంకి సరిపడక ఆ కుండీ విరిగిపోయిందట. అందుకు గాను ఆ బ్రాహ్మణుడు చాలా బాధపడి ఇంకా రెండవ కుండీని దేవాలయం ముందే వదిలేశాడట. స్వామి అంతా నీ దయ, ఇంకా నేను లోపల పెట్టలేను, ఇది కూడా విరిగిపోతే నేను అది భరించలేను అని చెప్పి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారట. తెల్లవారుజామున చూసేసరికి ఆ కుండీ స్వామివారి విగ్రహం వెనుకైతే ఉందట. ఇంకా అందరూ ఆశ్చర్యపడి స్వామివారి మహిమనైతే తెలుసుకున్నారు. ఇదంతా స్వామివారి మహిమే, స్వామివారే అక్కడ పెట్టారు అని. ఆ కుండీని ఇప్పటికే మనం ఆ గుళ్ళో చూడొచ్చు. స్వామివారి విగ్రహం వెనుకే ఉంటుంది. అందరూ దక్షిణలు బియ్యము వేస్తూ ఉంటారు ఆ కుండీలో. ఇక్కడ స్వామివారి లింగం కూడా ముఖ రూపంలో ఉంటుంది. మనకి కళ్ళు, కనుబొమ్మలు, పెదవులు, ముక్కు అన్ని క్లియర్ గా అయితే కనిపిస్తాయి. ఇక్కడ దేవుడు ముఖంతో ఉంటాడు కనుక ముఖలింగేశ్వరుడు అంటారు. మనకి టెంపుల్ చుట్టూ కూడా వివిధ దేవుళ్ళు ప్రతిష్ఠించిన లింగాలు ఉంటాయన్నమాట. కోటికి ఒక లింగం తక్కువ, అన్ని కోటి లింగాలు ఉంటాయి అంటారనమాట. వారాహి అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది ఇక్కడ. ఏదేమైనా ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ మాత్రం సూపర్బ్ అని చెప్తాను నేనైతే. నాకు అంత బాగా నచ్చింది. మేమైతే ఆ రోజు సాలిహుండం కాళీయమర్దుని దర్శించుకొని తర్వాత అరసవల్లి వెళ్ళి అరసవల్లి స్వామిని కూడా దర్శించుకున్నాము. అక్కడైతే వీడియోస్ not allowed అనమాట. సో అరసవల్లి వీడియోస్ అయితే బయట తీసాను నేను, స్వామివారికి తీయలేకపోయాను. అండ్ ఇక్కడికి వచ్చేసరికి అయితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయింది. అంటే టూ అవర్స్ జర్నీ పడుతుంది srikakulam బస్ స్టాప్ నుంచి. srikakulam ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి అయితే చాలా బస్సెస్ అవైలబుల్ ఉంటాయి ఈ టెంపుల్కి. స్వామివారు స్వయంభూగా వెలిసారు కదా, ఆ స్టోరీ అయితే చెప్తాను. అండ్ ఇందాక చెప్పాను కదా మొబైల్స్ అయితే లోపలికి not allowed అని, ఎందుకంటే స్వామివారు స్వయంభూగా వెలిసారు కదా, ఆ తేజస్సు పోతుందని వీడియోస్ లోపలైతే తీయనివ్వరు. ద్వాపరయుగంలో వామదేవ మహర్షి లోక కళ్యాణార్థమై వైష్ణవ యాగం చేయటానికి నిర్ణయించుకున్నారు. ఈ యాగంనకు అందరు దేవతలను పిలిచారు. గంధర్వులు అనే దేవతలు మార్గమధ్యమున వస్తుండగా నగ్నదేహులైన శబరి కన్యలను చూసి కామాంధులై యజ్ఞం గురించి మర్చిపోయారు. అందుకని వామదేవ మహర్షికి గంధర్వులపై కోపం వచ్చి మీరు ఈ భూమి మీద శబరులై పుట్టండి అని శపించారు. అందుకు గంధర్వులు చాలా బాధపడి శాప విముక్తి కోసం వామదేవ మహర్షిని ప్రార్థించారు. కలియుగంలో పరమేశ్వరుడు వంశధారా నదీ ప్రాంతంన మధువృక్షం యందు అంటే విప్ప చెట్టు యందు ముఖము దాల్చి ఆవిర్భవించెను. ఆ స్వామి దర్శన భాగ్యం వలన మీకు శాప విముక్తి కలుగునని వామదేవుడు ఈ గంధర్వులకు చెప్పాడు. అందుకు గంధర్వులు శబరులై గోవింద అరణ్యం నందు జన్మించిరి. శబరులకు రాజుగా చిత్కసేనుడు నియమితమయ్యాడు. తన పెద్ద భార్య పేరు చిత్తి, తను శబరి జాతి. రెండవ భార్య పేరు చిత్కల, తను జంగమ జాతి. ఇందులో రెండవ భార్య గొప్ప శివభక్తురాలు. వీళ్లకు జీవనాధారంగా ఒక విప్ప చెట్టు ఉండేది. ఆ విప్ప చెట్టుకు రెండు కొమ్మలు ఉండేవి. ఆ రెండు కొమ్మలను చిత్కసేనుడు తన ఇద్దరు భార్యలకు చెరొక కొమ్మను పంచిపెట్టాడు. పెద్ద భార్యకు ఇచ్చిన కొమ్మకు విప్ప పుష్పములు, రెండవ భార్యకు ఇచ్చిన కొమ్మకు రెండు రకముల విప్ప పుష్పములు మరియు సువర్ణ పుష్పములు వచ్చేవి. ఇలా రెండు విధాలుగా పూయటం వల్ల నిత్యం వాళ్ళ మధ్య గొడవలు వస్తూ ఉండేవి. ఈ విప్ప చెట్టే గొడవలకు కారణమని ఆ విప్ప చెట్టును నరికేశారు. అప్పటికి ద్వాపరయుగం అంతం, కలియుగం ప్రారంభంలో ఉంది. కలియుగంలో ఆ వృక్షం మొదటి భాగం ముఖంలో లింగ రూపంగా దాల్చి దర్శనమిచ్చెను. తరువాత గోవింద అరణ్యంలో ఉన్న మధువృక్షం మొదలు భాగం నందు శంకరుడు ముఖంతో పుట్టాను. కోటి మంది దేవతలకు చెప్పగా ఆ దేవతలు భూలోకంనకు వచ్చి స్వామివారి ముఖదర్శనం చేసుకుని పంచక్రోశ మధ్యస్థం నందు ఒకటి తక్కువ కోటి లింగం స్థాపించారు. అంటే ఒక్క లింగం తక్కువ కోటి లింగాలు స్థాపించారు. అక్కడ ఆ చుట్టుపక్కల ఊరంతా ఎక్కడ చూసినా మనకి చిన్న చిన్న లింగాలు కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఈ క్షేత్రంను దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఆ తర్వాత అశ్వినీ దేవతలు వచ్చి స్వామివారి ముఖదర్శనం చేసుకుని అష్టతీర్థరాజు మహాయోగం నిర్మించితిరి. ఈ క్షేత్రం నందు కలియుగంలో స్వామి దర్శన భాగ్యం వలన కూడా మోక్షం కలుగును. ఇక్కడ శివలింగం ముఖంతో పుట్టడం వలన ముఖలింగేశ్వరుడు అని, మధువృక్షంలో పుట్టుట వలన మధుకేశ్వరుడని, ఇలా నాలుగు యుగములలో నాలుగు పేర్లతో పిలుస్తారు. కృతయుగంలో గోవిందేశ్వర స్వామి అని, త్రేతాయుగంలో మధుకేశ్వర స్వామి అని, ద్వాపర యుగంలో జయంతీశ్వర స్వామి అని, కలియుగంలో శ్రీముఖలింగేశ్వర స్వామిగా పిలువబడుచున్నారు. ఈ క్షేత్రంనకు శ్రీ మహావిష్ణువు పద్మనాభగిరిపై క్షేత్రపాలకుడిగా ఉన్నారు. ఈ ఆలయం నిర్మాణం క్రీస్తుపూర్వం ఎనిమిదవ శతాబ్దంలో చోడగంగదేవర త్రికలింగాధిపతి శ్రీమాత్ అనంతవర్మచే నిర్మాణం జరిగింది. కాలక్రమంలో పర్లాకిమిడి మహారాజు వారు ఆలయ పునరుద్ధరణ చేస్తూ స్వామివారికి కొంత భూమినిచ్చి ధర్మకర్తలుగా ఉన్నారు. సో ఇదండి శ్రీముఖలింగం టెంపుల్ యొక్క స్టోరీ. మేమైతే ఇంకా దర్శనం చేసుకుని వైజాగ్ వచ్చేసాము. వైజాగ్ నుంచి అనకాపల్లి వచ్చేసాము. యాక్చువల్గా ఈ టెంపుల్లో అయితే దేవునికి హారతి ఇస్తారు, చాలా ప్రత్యేకం అనమాట, చాలా బాగుంటుంది. ఆ హారతి కోసమైనా వెళ్ళొచ్చు శ్రీముఖలింగం. శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి అయితే ఒక టూ అవర్స్ జర్నీ ఉంటుంది. ఫిఫ్త్ ప్లాట్ఫామ్ మీద అయితే ఈ శ్రీముఖలింగం యొక్క బస్ అయితే ఉంటుంది. ఆ బస్ కూడా టెంపుల్ ముందునే ఆపుతారు. మనం దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చేలోపు వేరే బస్ కూడా వెయిట్ చేస్తుంది. టెంపుల్ ముందర హ్యాపీగా ఎక్కేసి మనం కాంప్లెక్స్కి అయితే వచ్చేయచ్చు. మాకైతే దర్శనం అయితే చాలా చక్కగా అయిపోయింది. బస్ స్టాప్కి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిందనమాట. ఇంకా లాస్ట్ బస్ ఉంటాయి వైజాగ్కి, డైరెక్ట్ అనకాపల్లికి అయితే లేవు. ఇంకా మా టెన్షన్ చూసుకోవాలి, వైజాగ్లో బస్సు దిగిపోతే అక్కడి నుంచి ఎలా వెళ్తాం, నైట్ ఎక్కడ స్టే చేసాం, ఫుల్ అయితే టెన్షన్ పడిపోయాము. దేవుడి దయ వల్ల వైజాగ్ కాంప్లెక్స్కి వచ్చిన తర్వాత రాజమండ్రి ఎక్స్ప్రెస్ అయితే దొరికింది మాకు. వెంటనే ఎక్కేసాము. ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట మేము బస్ దిగేసరికి.
మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాం కదా, నైట్ వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. Total seven hours seven hours fourteen hours journey చేసుకున్నాం. ఈరోజు అంతా జర్నీయే అయిపోయింది. దేవుడి దర్శనం కన్నా బస్సులోనే ఎక్కువైపోయింది మాకు.
సో ఈ వ్లాగ్లో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ మీ వాళ్ళందరికీ షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళారా? వెళ్తే కమెంట్ చేయండి.